Hi friends, welcome back to dhohitha chinmaee channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం healthy breakfast చూద్దామండి. ఇది ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు ragi dosa. ఫస్ట్ దానికోసం రాగి పిండి తీసుకోవాలి. దానిలో జీలకర్ర, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, ఆనియన్స్, సాల్ట్, కొంచెం బియ్యపిండి వేసుకొని ఫస్ట్ పొడిగానే మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చాలా పలచగా కలుపుకోవాలి. అలా వాటర్ పోసుకుంటూ పలచగా కలుపుకోవాలండి. ఇది చాలా హెల్దీ అండి. ragi dhosa అంటే చాలా హెల్దీ ఫుడ్ కదండి, పిల్లలకు కూడా మంచిగా ఉంటుంది. ఇలా చూసారా, పిండిని ఇలా కలుపుకోవాలండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ragi dhosa వేసుకోవడమే. చూసారా, ఇంకా ప్యాన్ మీద దోశలా కాకుండా ఇట్లా వాటర్ లాగా పోసుకోవాలి, అదే స్ప్రెడ్ అయిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా తీసుకోవడమేనండి. అంతే, ఇన్స్టెంట్గా ఇంకా ragi dhosa రెడీ అయిపోయింది. healthy breakfast అండి. మీరు కూడా ట్రై చేయండి. Please like, share, subscribe my channel. Thank you.